ఈ గడిచిన ఇరవై సంవత్సరాల్లో అప్పటి ఉమ్మడి రాష్ట్రం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఒక సంఘంలో పనిచేయడం, ఆ తర్వాత రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా అయిన తర్వాత అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సెపరేట్ అయిన తర్వాత సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘంలో రాష్ట్ర అధ్యక్షులు లూపాయల శంకరయ్య గారి ఆధ్వర్యంలో యువజన విభాగం అధ్యక్షుడిగా ఉంటూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పర్యటించి మా యొక్క బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేస్తూ వస్తూ ఉన్నాం. మా అందరి చిరకాల కోరిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పటికైనా మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన రాజ్యాధికారం సాధించడం అనేది ఎప్పటి నుంచో మా యొక్క లక్ష్యం. ఈ క్రమంలోనే గతంలో అనేక మందితో చర్చించి ఒక పార్టీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ సాధ్యం కాలేదు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ధృవతారలాగా, బడుగు బలహీన వర్గాలకి ఒక ఆశాజ్యోతిలాగా బహుజన రాజ్యాధికారి రాజ్యాధికార సాధనకే లక్ష్యంగా వచ్చినటువంటి మా భారత చైతన్య యువజన పార్టీ BCY పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు, ఆయనని చూసి ఎవరైతే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉద్యమాలు చేశారో నాలాంటి వాళ్ళు చాలామంది చేరారు. దాంట్లో క్రమంలో భాగం ఆ భాగంగానే నేను కూడా భారత భారత చైతన్య యువజన పార్టీలో యువజన విభాగంకి కో కన్వీనర్గా నన్ను నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక నుంచి BCY పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ జిల్లా వ్యాప్తంగా మా కార్యవర్గ సభ్యులందరి సహకారంతో అందరం కలిసి ఈ పార్టీ మన భారత చైతన్య యువజన పార్టీని పూర్తిగా బలోపేతం చేస్తామని, రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ ఒక్క బలాన్ని గట్టిగా వినిపిస్తామని, బోడే రామచంద్ర యాదవ్ గారిని హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో మనం ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా చూడబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాతో పాటు కార్యవర్గంలో ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, మీడియా ప్రతినిధులందరికీ కూడా నేను ఇరవై సంవత్సరాల క్రితం ఉద్యమం మొదలుపెట్టినప్పుడు మీరందరూ సహకరించారు. మేము ఎక్కడ కార్యక్రమం చేసినా ప్రింట్ మీడియా వారు అప్పట్లో, ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, అప్పట్లో ప్రింట్ మీడియా వాళ్ళు చాలా సహకరించారు. ఆ తర్వాత సోషల్ మీడియా ఇలా డెవలప్ అవుతా వచ్చింది. అప్పుడే అప్పటి నుంచి ఇప్పటి వరకు వ్యక్తిగతంగా నాకు ఎలా సహకరించారో భారత చైతన్య యువజన పార్టీ కూడా నెల్లూరు జిల్లాలో మీ ద్వారా అందరికీ తెలియచేయాలని ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాని చేతులెత్తి నమస్కరించుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.